నేను నా పేరు షేపూరి నరసింహ. నేను ఈరోజు మాలల సింహగర్జన అనేటువంటి సభ హైదరాబాద్లో ఏదైతే నిర్వహిస్తున్నామో, యాక్చువల్గా ఈ మాలల సింహగర్జన అనేటువంటి సభ ఇది నా ఉద్దేశం ప్రకారంగా బాధతో కూడిన మాలల యొక్క ఆత్మగౌరవ సభగా నేను వర్ణిస్తున్నా. ఎందుకంటే గత మూడు దశాబ్దాలుగా మాలలపై జరుగుతున్నటువంటి విష ప్రచారం ఏదైతే ఉందో అది ప్రతి మాల సోదరుడిని సోదరిమణిని కలిచివేసింది. ఆ సందర్భంలో నిస్తేజంగా ఉన్నటువంటి ఈ మాల సమాజాన్ని మరి గౌరవనీయులు చెన్నూరు శాసనసభ్యులు గడ్డం వివేక్ వెంకటస్వామి గారు తట్టి లేపి ఇవాళ మాలల యొక్క ప్రభంజనం ఏందో ఈ మాలల సింహగర్జనం ద్వారా అందరినీ ఏకం చేసి హైదరాబాద్ నడిబొడ్డులో జింకానా గ్రౌండ్లో చూపిస్తున్నారు. కాబట్టి ఆయన ఇచ్చినటువంటి స్ఫూర్తితోటి ఈరోజు నేను ఇక్కడ చౌటుప్పల్ మండలంలో కోయలగూడెం ప్రాంతంలో నా వంతు బాధ్యతగా ఈ చిన్న ఆహార పంపిణీ కార్యక్రమాన్ని, నీటి పంపిణీ కార్యక్రమాన్ని నా సోదర సోదరీమణుల కోసం నేను గత వారం పది రోజుల నుంచి అహర్నిశలు శ్రమిస్తూ మరి ఈరోజు మీరు చూస్తున్నటువంటి ఈ ప్రోగ్రాన్ని సక్సెస్ చేయడకు నేను నాతో పాటుగా నా బ్రదర్స్ తీసుకున్నటువంటి లింగస్వామి కానీ, ఇట్లా లింగస్వామి కానీ, సాతి రమేష్ కానీ, మరి అడ్వకేట్ నాగరాజ్ బాయ్ కానీ అందరూ కూడా నాకు సహకరించారు ఈ కార్యక్రమంలో. కాబట్టి ఈ సభకు వెళ్తున్నటువంటి అశేష మా మాల సోదరులకు నేను చేతులెత్తి నమస్కరిస్తూ, మరి ఎంతైనా మన గడ్డం వివేక్ వెంకటస్వామి గారి నాయకత్వంలో మనందరూ కూడా పనిచేయాలని ఈ సందర్భంగా పిలుపునిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై మాలా.
లేకుండా రోడ్డు మీద ట్రాఫిక్ లేకుండా అందరికీ క్లియరెన్స్ గా ఉంచేసి ఎలాంటి ఇబ్బంది లేకుండా చేయాలని కూడా మనవి చేస్తా ఉన్నాం. దయచేసి అందరూ ఈ విజ్ఞప్తిని స్వీకరించి పోవాలని కూడా కోరుకుంటున్నాం.